హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ అన్నిటినీ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగ్గకు మంగళగిరి తెనాలి రోడ్లో మన షాప్ ఉంటుందండి. కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ హోల్సేల్ అండి. మంగళగిరిలో శారీస్ కావాలా, డ్రెస్ మెటీరియల్స్ కావాలా, ఇంకే కాటన్లో కావాలా, పట్టులో కావాలా, ఏ రకమైన సరే లంగావందులు కావాలా, మన దగ్గరికి డైరెక్ట్గా వచ్చేయచ్చండి. హోల్సేల్ ఎవరైనా సరే, హోల్సేల్ షాప్లో షోరూమ్ ఎవరైనా సరే మన కంప్లీట్గా మన ప్రొడక్షన్ కమ్ హోల్సేల్ అండి. మన ఈ వీడియోలో వచ్చేసరికి పట్టులో కొంచెం మెయిన్ రకాలు, ఎందుకంటే యాక్చువల్లీ క్రిస్మస్ ఇంకా నెల రోజులు టైం ఉంది. బట్ చాలామంది స్టిచ్చింగ్ కోసం మాకు ముందు నుంచే కావాలని ప్లాన్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మీకు ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే మీ టైలర్కి ఇచ్చి వచ్చి టైం పడుతుంది కాబట్టి పట్టులో మెయిన్ రకాలు ఏవైతే ఉన్నాయో అవి చకచక మనం చూసేద్దాం ఈ వీడియోలో. వచ్చి మనం చూస్తున్నాం అండి, మంగళగిరి పట్టులో వచ్చేసరికి zari checks model, unique model అనమాట. ఎప్పటికీ ever green model and old అనేది ఉండదు. ఎందుకంటే ఈ మోడల్ ఏజ్కి సంబంధం లేకుండా ఫుల్గా వాడతారు. చీర అంతా కంప్లీట్గా చెక్స్ వస్తుంది సెంటర్లో, కింద పైన గ్యాప్ బోర్డర్ వస్తుంది, చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. అంచు మలుపు అంటారు, అలా జెరీ చెక్స్ అంటారు. ఇవి అయితే మనకి ఇప్పుడు నేను చూపించే మాత్రం ప్యూర్ క్వాలిటీస్ అండి. హెవీగా మీ క్వాలిటీ అయితే కనుక కంప్లీట్గా ప్యూర్ ఐటమ్. ఎందుకంటే మొత్తం ప్యూర్ పట్టులో చూపిస్తున్నాను ఈ వీడియోలో వచ్చేసరికి. ఇందులో ఇమిటేషన్ సెమీ కూడా ఉంటుంది. ఇమిటేషన్ అంటే మీకు ఏదో పిచ్చిది కాదండి, హ్యాండ్లూమ్లోనే కొంచెం మీడియం రేంజ్లో, ఎకానమీ రేంజ్లో వస్తుంది అనమాట. సో అలాంటి కొంచెం మీడియం తక్కువలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కూడా అలాంటి కాస్టింగ్లో మనం రెడీ చేసుకోవచ్చు. మెటీరియల్ మార్పు అండి, ఏం లేదు. 80 కౌంటు, 100 కౌంటు, 120 కౌంట్ అని పేర్లు చెప్తారు కదా. పట్టులో వచ్చేసరికి మనకి సెమీ పట్టు, ప్యూర్ పట్టు అని పేరు చెప్తాం. కాటన్లో కౌంట్లు వేరు ఉంటుంది, ఇది డిఫరెన్స్ అనమాట. ఇందులో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఎల్లోలో కూడా సరే 4-5 షేడ్స్ ఉన్నది. ఇవంతా వచ్చేసరికి మంగళగిరి పట్టులో మీకు ప్యూర్ స్టైల్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 3100 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో చిన్న border and all over checks అనమాట. కంప్లీట్ ఫుల్ చెక్స్ వస్తుంది. ఇదేమో సెల్ఫ్ కాంబినేషన్ అనమాట. చీర అంతా కంప్లీట్ చిన్న border and box check, box tom check అంటారు కదా, అదే స్టైల్ వస్తుంది. డబల్ లేయర్ జరీతో వస్తుంది. అండ్ చీర మొత్తం కూడా ఫుల్ చెక్, బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేస్తుంది విత్ డోరియా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మీకు లైన్స్ పళ్ళు వస్తుంది అనమాట. ఇది ఇందులో వచ్చి మనకి ఇందులో మనకి సెల్ఫ్ అయినా సరే అండి, ఈ మోడల్లో మనకి మీడియం బార్డర్లో ఆల్ ఓవర్ చెక్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కంప్లీట్ క్యాట్లాగ్ ఐటమ్. ఇది దీని క్యాట్లాగ్ కూడా మన రెఫరెన్స్ పిక్ కూడా మన ఇన్స్టాలో ఉంటుంది, ఒకసారి మీరు ఫాలో అవ్వచ్చు. దీన్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూసేద్దాము.
కలర్స్ అయితే కనుక మనకి అన్ని మెయిన్ కలర్స్ అండి. ఏ కలర్ వంక పెట్టే పని లేకుండా మీకు అందరూ ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, dark matching, pink matching. Starting orange అయితే కనుక క్యాట్లాగ్ కలర్ అనమాట. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో లావెండర్, ఆరెంజ్ కొంచెం బాగా నడుస్తున్నాయి. సో అలా అని చెప్పేసి మనకి ప్రజెంట్ క్యాట్లాగ్ కలర్ ఇచ్చాము. ఇవన్నీ మనకి ప్రజెంట్ కలర్స్ అనమాట. ఇంకా కలర్స్ మారుతూ ఉంటుంది. నెక్స్ట్ మీకు కూడా కలర్స్ చూపిస్తాను. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 3200 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. మంగళగిరి పట్టు 150 బార్డర్ అంటారు. 150 బార్డర్ అంటే బార్డర్ సైజ్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ మీడియం బార్డర్, చిన్న బార్డర్ కాదు మరి పెద్ద బార్డర్, మీడియం బార్డర్ చాలా క్లాస్గా ఉంటుంది. ఇందులో అయితే కనుక మీకు సెల్ఫ్ పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. దీనిలో మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నది. కలర్స్ అయితే కనుక మీకు exclusive colours, dark matching. Present అయితే కనుక మీకు డార్క్ మ్యాచింగ్గా చూపిస్తాను. ఇవన్నీ మనకి కలర్స్ అనమాట. ఈ ప్రతి కలర్కి వచ్చి మనకి కాండి మల్టిపుల్స్ దొరుకుతుంది. ఇప్పుడు లావెండర్ ఉంది, రెడ్ ఉంది, మెహందీ గ్రీన్, ఇవన్నీ కూడా మనకి ప్రతిదీ మల్టిపుల్స్ దొరుకుతుంది. ఎందుకంటే చాలామంది రెగ్యులర్గా మనకి హోల్సేల్ అడుగుతుంటారు కాబట్టి వాళ్ళందరికీ మనకి మల్టిపుల్స్ మనం ఇస్తూ ఉంటాము. సో ఎప్పటికప్పుడు రెడీ అవుతూనే ఉంటుంది. సేమ్ కలర్స్ ఒక 10 పీసులు కావాలన్నా రెడీ చేసుకోవచ్చు. ఏదైనా టైం ఇచ్చినా సరే మనం రెడీ చేస్తాం అనమాట. సో కలర్స్ అయితే మీకు ఆలోచించే పని లేదండి. ఫ్యాన్సీ కలర్స్ నెంబర్ ఆఫ్ ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ లక్స్ గ్రీన్ కలర్స్ ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 3100 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. ఇంకోండి ఇవన్నీ ప్రజెంట్ కలర్స్. ఇంకా నెంబర్ ఇంకొక 70 రంగులు వస్తుందండి ఇంకా కావాలంటే కనుక. చూస్తున్నాను మంగళగిరి పట్టులో ఇందా సెల్ఫ్ చూసాం కదా 150 బార్డర్లో. సో అదే 150 బార్డర్లో కాంట్రాస్ట్ అనమాట. ఎందుకంటే చాలామంది కాంట్రాస్ట్లో అడుగుతున్నారు. సో అన్ని మోడల్స్ మనం ప్రొవైడ్ చేయలేకపోయినా ఈ ఒక్క మోడల్లో ఇవాళ 2-3 మోడల్స్ ఉంటుంది. ఇది అందులో ఇది ఒక మోడల్ అనమాట. చీర అంతా మీకు మెజంతా వస్తుంది. బార్డర్ కాంట్రాస్ట్ ఏదైతుందో కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు గ్రీన్ అండ్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. మనకి కాంట్రాస్ట్ అయినా సెల్ఫ్ అయినా కాస్టింగ్ అయితే సేమ్ వస్తుందండి. సేమ్ 3100 పడుతుంది. అండ్ దీంట్లో వచ్చి మనకి ఈ కాంట్రాస్ట్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్. ఇది అయితే మనకి మెజంతా కాంబినేషను, మనకి ఇది బ్లాక్ మెరూన్ మెజంతాలో రాణి కలర్, రాణికి ఎల్లో కాంబినేషన్. ఇవన్నీ చాలా ట్రెడిషనల్ కలర్స్ అండి. ఎందుకంటే ఈ కలర్స్ వచ్చేసరికి ఏమవుతుందంటే మనకి చాలా ట్రెడిషనల్గానే అడుగుతారు, కాంట్రాస్ట్లు కాబట్టి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. సో లిమిటెడ్ కలర్సే ఉంటుంది, బట్ అన్నీ మెయిన్ కలర్స్ అనమాట. ఎల్లో, గ్రీన్, రెడ్, ఎల్లో. ఇది వచ్చి మీకు డిఫరెంట్ కాంబినేషన్, కల్నాథ్ కాంబినేషన్, పెసర కాంబినేషన్లో ఒకటి, ఆనందంలో పెసర కాంబినేషను. అండ్ వచ్చి gold, orange, gold, pink, green, Rani colour, yellow. ఇలా మనకి కలర్ కాంబినేషన్స్ మీకు ఆలోచించే పని లేదండి. బ్లాక్ కాంబినేషన్, ఇవన్నీ డిఫరెంట్ కాంబినేషన్. కలర్స్ అయితే ఇంకొన్ని కొన్నే మారుతాయి, ఎక్కువ కాంబినేషన్ రావు. సెల్ఫ్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ తక్కువ కలర్స్ వస్తాయి మనకి. మనం చూస్తున్నాను మంగళగిరి పట్టు కంచి బార్డర్ అనమాట. ఇది వచ్చి మనకి కిందంతా కంచి బార్డర్ వస్తుంది, పైన ఫుల్ చెక్స్ వస్తుంది, సెల్ఫ్ కాంబినేషన్. ఇదిగోండి చీర మొత్తం ఫుల్ బ్రాడ్ చెక్ వస్తుంది. అండ్ ఇది వచ్చి మీకు సెల్ఫ్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. కంచి బార్డర్లో చెక్స్ అనేసరికి కొంచెం మీకు డిఫరెంట్గా ఉంటుంది. దీనిలో కంచి బార్డర్లో మనం ప్లేన్ చూసాం కదా, సో ఇది కంచి బార్డర్లో చెక్స్ అనమాట. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నది. కలర్ కాంబినేషన్ మెయిన్ కలర్సే ఉంటుంది. ఇదిగోండి ఎన్ని fancy colours and main colours. ఈ ఆర్ బ్లూ కానీ పింక్ కానీ మనకి రెగ్యులర్గా అమ్ముతూనే ఉన్నాము. అండ్ ఆల్మోస్ట్ మనకి అది రెగ్యులర్ కాంబినేషన్ ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. 365 డేస్ ఈ కలర్స్ ఎప్పుడూ ఉంటుంది. మంగళగిరి అంటే మీకు మెయిన్ కలర్స్ అండ్ చాలా నిండుగా కనపడతా ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ మనకి ఏమి డౌట్ లేదనమాట. ఇవైతే మీకు సెల్ఫ్లో ఇవన్నీ మనకి main colours, doubles triples ready అవుతూ ఉంటుంది. ఇవన్నీ మీకు సెల్ఫ్లో కలర్స్. ఒక 2-3 మాత్రం మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఆ కాంట్రాస్ట్ మనకి కలర్స్ చూపిస్తాను. ఇవైతే మనకి రాణి కలరు, రాణి కలర్కి గ్రీన్ కాంబినేషను. అండ్ ఇది వచ్చరికి కృష్ణ బులుగుకి రెడ్ కాంబినేషను. అలానే ఇదే స్టైల్లో మనకి వైలెట్ కాంబినేషన్, వైలెట్కి రెడ్ కాంబినేషన్. ఇవన్నీ కలర్స్. దీని ప్రైజింగ్ వచ్చరికి మీకు 39 పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్ ఇది. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి 150 బార్డర్ ఫుల్ చెక్ వస్తుంది. ఇందాక మనం 150 బార్డర్ ప్లెయిన్ చూసాం కదా, సో ఇది కొంచెం గ్రాండ్గా కనపడటం కోసం, లుక్ రావడం కోసం చెక్స్ అనమాట. చీర మొత్తం ఫుల్ చెక్ వస్తుంది. అండ్ 150 బార్డరు, పళ్ళు బ్లౌజు రన్నింగ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ స్ట్రైప్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుంది. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ అయితే కనుక దీంట్లో కొంచెం ఎక్కువ కలర్ చార్ట్ ఉంటుంది కొంచెం, ఎందుకంటే కొంతమంది కలర్స్ ఎక్కువ పడుతున్నారని ఇందులో లైట్ పేస్టల్ మ్యాచింగ్ మనం రెడీ చేసాము. ఇదిగోండి బేబీ పింక్, పీచ్ కలర్ అంటారు కదా, అది బేబీ పింక్ are pista green. ఇది కూడా మనకి త్రిబుల్స్ అన్నీ రెగ్యులర్గా ఎక్కువ దొరుకుతుంది అనమాట. ఎందుకంటే మనకి మల్టిపుల్స్ రెడీ చేసుకుంటుంటాము. అండ్ లావెండర్ వస్తుంది, లావెండర్లో ఫుల్ చెక్స్, ఆర్ కల్నాతలో చెక్స్. నూర్జహాన్ పచ్చ అంటారండి. ఇది పచ్చలో మీకు ఇది ఒక డిఫరెంట్ పచ్చ, నూర్జహాన్ పచ్చ ఆర్ఎల్స్ రేడియం షేడ్ అనుకోవచ్చు. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట మనకి. ఇంకా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 35 పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. దీని ప్రైజింగ్ 35 పడుతుంది. మంగళగిరి పట్టులో వచ్చేసరికి మీకు మంగళగిరి పట్టులో మీకు పోచంపల్లి బార్డర్, పెద్ద బార్డర్ అండ్ పోచంపల్లి బార్డర్ వస్తుంది. బార్డర్ పట్టు బై పట్టు వస్తుంది అనమాట. పైన అంతా చెక్స్ వస్తుంది, చిన్న చిన్న బార్డర్ వస్తుంది. బార్డర్ అంతా పట్టు బై పట్టు ఉంటుంది. And ikat Banaras design or ikat design వస్తుంది. చీర అంతా ఫుల్ చెక్స్ వస్తుంది. ఇదిగోండి చీర మొత్తం కంప్లీట్గా మీకు సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపించాను. ఇదిగోండి ఎంత మీకు పళ్ళు వచ్చేసరికి మీకు లైన్స్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ లైన్స్ వస్తుంది అనమాట. చీర అయితే కనుక చాలామంది మంగళగిరి పట్టు పలచగా ఉంది అనుకుంటారండి. బట్ వాస్తవంగా అయితే పలచగా ఉంటాం కాదండి, అది లైట్ వెయిట్. ఆ లైట్ వెయిట్ కోసమే మనకి అంత వాల్యూ అండ్ అంత రేట్ కానీ ఏదన్నా కానీ పట్టులో సాఫ్ట్గా ఎంతైతే ఉంటుందో అండ్ సాఫ్ట్ పట్టు ఏదైతే మనకి రెడీ చేస్తామో ఆ సాఫ్ట్నెస్ కోసమే వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, బట్ థిన్ అయితే కాదండి. కలర్ని బట్టి మీకు అలా అనిపిస్తుంది కానీ బట్ వేరింగ్ కట్టుకున్నాక మీకు పలచగా అయితే ఉండదు. బట్ పట్టుకోవడానికి మాత్రం మీకు పలచగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ అంటుంటారు పలచగా ఉందండి, కొంచెం గట్టిగా ఉండాలని చెప్పేసి. గట్టిగా ఉంటే ఇంక మంగళగిరి దాకా రావాల్సిన పని లేదండి. నార్మల్ ఏ రకమైన మీరు ఫైనల్ చేసుకోవచ్చు. బట్ ఈ లైట్ వెయిట్ కోసం, ఈ కంఫర్ట్ కోసం మనం ఇక్కడ దాకా వస్తున్నాము. ఇదైతే పోచంపల్లి బార్డర్లో మీకు different different borders, 2 types borders, different colours అనమాట. సో బార్డర్స్ అయితే కనుక రెండు రకాల బార్డర్స్ ఉంటుంది. అండ్ కలర్స్ అయితే కనుక మీకు మెయిన్ కలర్స్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మీకు 39 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు. మనం చూస్తున్న మంగళగిరి పట్టు ప్లెయిన్ చీర అనమాట. ఇది వచ్చి మీకు కంప్లీట్గా ఫుల్ ప్లెయిన్లో హ్యాండ్లూమ్లో మంచి క్వాలిటీ అనమాట. ప్లెయిన్ చీర మీకు 1000 రూపాయల నుంచి స్టార్టింగ్ కూడా ఇంకా తక్కువలో కూడా చాలా ఉన్నాయి క్వాలిటీస్. ఇది దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్లో మంచి రకం అనమాట. క్వాలిటీ హెవీ వస్తుంది. దీని కాస్టింగ్ వచ్చి మీకు 1400 పడుతుంది. అయితే దీనికి మనకి ఎక్స్ట్రా దీనిలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనం ఎక్స్ట్రాగా అయితే కనుక ఇంకొక బ్లౌజ్ సెట్ చేసి పెట్టాము, ఎక్స్ట్రా బ్లౌజ్ అనేది. సో అది కూడా మనకి మామూలు బ్లౌజ్ కదండి, మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే ఉందో ఆ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ సెట్ చేసాం అనమాట. దీని గురించి మీకు ఎందుకంటే ఆ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ సెట్ చేయడం కొంచెం లుక్ అనేది మీకు కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అండ్ ప్యాటర్న్ కూడా మీకు మోడల్ కలుస్తుంది. సో మనకి చీరలో బ్లౌజ్ ఉంటుంది అండ్ ఎక్స్ట్రా బ్లౌజ్ ఉంటుంది. సో మన రెండు కలిపి వచ్చేసరికి కాస్టింగ్ వచ్చేసరికి మీకు 2100 పడుతుంది. బ్లౌజ్ కాస్టింగ్ కొంచెం మీకు 700 దాకా పడుతుందండి. సో మనకి ప్రైజింగ్ అనేది మీకు అందుకని కొంచెం ఎందుకంటే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కాబట్టి ఆల్మోస్ట్ శారీలో మనం కట్ చేసి ఇవ్వాలి కాబట్టి కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. దీంట్లో మనం ప్రజెంట్ కలర్స్ అయితే మనం పెట్టాము. ఇందులో మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మారుతూ ఉంటుంది. బట్ ప్రజెంట్ కలర్స్ అయితే మనకి పెట్టామన్నమాట. మ్యాచింగ్ సెట్ చేసుకోవడం కోసం ఇందులో ఎప్పటికప్పుడు మనం మ్యాచింగ్స్ మారుతూ ఉంటుంది. చాలామంది అంచు రంగు కావాలని అంటారు. సో అంచు రంగు అయినసరికి ఏంటంటే మన చీరలో వచ్చేసరికి మారిపోతాం, మన చీరలో వచ్చే కలర్స్కి డైయింగ్లో వచ్చే కలర్స్కి కాంట్రాస్ట్ అయిపోతుంది కాబట్టి సెల్ఫ్ మ్యాచింగ్తోనే మనకి బ్లౌజులు మొత్తం సెల్ఫ్గా వేయించుకుంటూ వస్తున్నామండి. సో అన్ని మల్టీ కలర్ మ్యాచింగ్ వస్తూ ఉంటుంది అన్నమాట. మల్టీ కలర్స్ వస్తుంది కాబట్టి మనకి ప్రైజింగ్ కూడా లుక్ కూడా డీసెంట్ లుక్ వస్తుంది. అది దీంట్లో ప్రజెంట్ కలర్స్ మాత్రం ఉంది, బట్ అప్డేట్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు మనకి. మంగళగిరి పెద్ద border and 350 border and complete tissue checks అనమాట. మొత్తం పెద్ద బార్డర్ వస్తుంది, ఫుల్ టిష్యూ చెక్స్. ఇదిగోండి చీర కొంచెం మీకు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మొత్తం ఫుల్గా టిష్యూ కూడా వస్తుంది. అండ్ చాలా గ్రాండ్గా లుక్ బాగుంటుంది. బార్డర్లో కూడా రుద్రాక్షలు, దీంట్లో రుద్రాక్షలు రెండు రకాల బార్డర్స్, మూడు రకాల బార్డర్స్ ఉండదండి. చాలా ఇదిగోండి మొత్తం కంప్లీట్ రుద్రాక్షలు వస్తుంది. ఆర్ఎస్ మామూలుగా కొన్ని రెండు రుద్రాక్షలు వస్తుంది. అలా ప్యాటర్న్స్ అయితే కనుక బార్డర్స్ డిఫరెంట్గా వస్తుంది. ఇదైతే కనుక మీకు ప్యూర్ పట్టులో వచ్చేసరికి హెవీ ఐటమ్ అనమాట. ఇదిగోండి దీనిలో అయితే కనుక మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, ప్రతిదీ బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ హెవీగా కనపడుతుంది. కల్నాథ్ షేడ్స్ అండ్ డార్క్ షేడ్స్ అన్నీ ఉంటుంది. దీంట్లో వచ్చి మనకి ప్రైజింగ్ వచ్చేసరికి పెద్ద బార్డర్ కాబట్టి అండ్ వాటిలో కొంచెం టిష్యూ గడి జరీ ఎక్కువ పడుతుంది కాబట్టి 4000 పడుతుంది. అండ్ కాస్టింగ్ కూడా మీకు హెవీగా ఉంటుంది. కాస్టింగ్ హెవీ అయినా సరే కంఫర్ట్ ఉంటుంది, లుక్ ఉంటుందండి. దీంట్లో మనకి కలర్స్ ఇదిగోండి కలర్స్ అయితే కనుక number of colours, light pink కానీ మెహందీ గ్రీన్ కానీ, ఇంకా మీకు ఇన్ని మనకి రెగ్యులర్గా ఎప్పుడు ఉంటుందంటే రెగ్యులర్గా అందరూ అడిగే స్టైలు, అందరూ ఎప్పుడు యూజ్ చేస్తారంటే రెగ్యులర్ మూవింగ్ అనమాట. దీంట్లో ప్రజెంట్ కలర్స్ ఇంకా ఫ్యాన్సీ కలర్స్ కూడా కొన్ని వస్తాయి. ఫ్యాన్సీ కలర్స్ ఏంటంటే కొంచెం జరీ కనపడదు కాబట్టి కొన్ని తక్కువగానే వస్తుంది అనమాట.